Hello everyone, welcome to DV Entertainment. 1971వ సంవత్సరంలో సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా కేఎస్ఆర్ దాస్ దర్శకత్వంలో వచ్చిన మొట్టమొదటి భారతీయ కౌబాయ్ సినిమా మోసగాళ్లకు మోసగాడు. ఈ సినిమా అప్పట్లో సంచలన రికార్డులు సృష్టించింది. ఎందుకంటే హాలీవుడ్ తరహాలో భారతదేశంలో వచ్చిన మొట్టమొదటి సినిమా మోసగాళ్లకు మోసగాడు. హై వాల్యూ టెక్నాలజీతో విభిన్న కథాంశంతో రూపొందించిన సినిమా మోసగాళ్లకు మోసగాడు. ఈ సినిమాలో కౌబాయ్ పాత్రలో సూపర్ స్టార్ కృష్ణ గారు జీవించేశారు. విజయ నిర్మల గారు కూడా హార్స్ రైడింగ్ ఫైట్స్లో కూడా ఎంతో కష్టపడి అద్భుతంగా నటించారు. విలన్గా నాగభూషణం గారు ఆ పాత్రకు చాలా న్యాయం చేశారు. ఇతర తారాగణం గుమ్మడి, సో ఇతర నటీనటులందరూ కూడా చాలా చక్కగా నటించారు. సో అందుకనే 1971 తెలుగు సినిమా పరిశ్రమలో ఒక మరపురాని సంవత్సరంగా కృష్ణగారి మోసగాళ్లకు మోసగాడు వల్లగా రికార్డుకెక్కింది. ఈ సినిమా యొక్క బాక్సాఫీస్ రిపోర్ట్స్ ఒక్కసారి మనం చూద్దామండి. ఈ సినిమా మొత్తం బడ్జెట్ 8 లక్షల రూపాయలు. ఇది చాలా ఎక్కువ, ఎందుకంటే కేవలం అన్నగారికి మాత్రమే ఇంత బడ్జెట్ అయ్యేది అప్పట్లో సినిమాలకి. కానీ కృష్ణగారి సాహసంతో 8 లక్షల బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా 50 లక్షల గ్రాస్ తెలుగులోనే సాధించింది. తరువాత హిందీ, ఇంగ్లీష్లలోకి రీమేక్ అయి అక్కడ కూడా దాదాపు 30 లక్షలు సాధించి తరువాత సంవత్సరాల్లో రీ రిలీజ్ కారణంగా మరో 25 లక్షలు ఈ సినిమాకు యాడ్ అయ్యాయి. మొత్తంగా కోటికి పైగా గ్రాస్ సాధించి సంచలనం సృష్టించింది మోసగాళ్లకు మోసగాడు. అప్పట్లో కోటికి పైగా గ్రాస్ కేవలం అక్కినేని ఎన్టీఆర్కు మాత్రమే సొంతం. అలాంటి రికార్డులు ఎన్నో సృష్టించారు మన daring and dashing hero super star Krishna. సాహసానికి మారుపేరే Ghattamaneni Sivaramakrishna alias super star Krishna. So ఎందుకంటే మొదటి కౌబాయ్ సినిమా ఆయనదే, మొట్టమొదటి సినిమా స్కోప్ అల్లూరి సీతారామరాజు ఆయనదే, మొట్టమొదటి 70 mm సింహాసనం సినిమా కూడా ఆయనదే. సో భారతీయ చిత్ర పరిశ్రమకు ఎన్నో టెక్నాలజీలను, ఎన్నో కొత్త విధానాలను తీసుకొచ్చినటువంటి స్టార్ సూపర్ స్టార్ కృష్ణ. ఈ సినిమా అప్పట్లో ఒక సంచలనం. ఎందుకంటే అంతవరకు చూడని విభిన్న కథాంశం కాబట్టి ప్రేక్షకులు కూడా హౌస్ఫుల్గా థియేటర్లకు తండోపతండాలుగా వచ్చేవారు. అందుకే ఈ సినిమా పెద్ద రికార్డులు సృష్టించింది. కృష్ణ గారికి ఎంతో మంచి పేరు తెచ్చింది. ఈ సినిమా తర్వాత కృష్ణ గారికి మాస్ ఫాలోయింగ్ మరియు అభిమాన సంఘాలు కూడా ఏర్పడ్డాయి. సో ఇలాంటి సమాచారాల కొరకు సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ అండి.